అవతార్ మెహర్ బాబా కీ జై. మెహర్ బాబా పిలుపు అను గ్రంథం నుండి తీసుకున్న అంశము ఉన్నతోన్నతుడు. బాబా అంటారు, మీరంతా ఒక విషయాన్ని తెలుసుకోండి. నేనే గనుక ఉన్నతోన్నతుడనే అయితే నా పాత్ర ఇలా చేయవలసి ఉంటుంది. మీకున్న సంపదల నుండి మరియు కోరికలన్నింటి నుండి మిమ్మల్ని విముక్తులను చెయ్యాలి. మీ కోరికలను దహించి వెయ్యాలి. మీ కోరికలను తీర్చడానికి బదులు మిమ్మల్ని ఏ కోరిక లేని వారిగా తీర్చిదిద్దాలి. ఋషులు, సాధువులు, వలీలు, యోగులు మీకు కావలసినవన్నీ ఇవ్వగలరు. కానీ నేను మాత్రం మీ కోరికలను మీ నుండి తీసుకుని మిమ్మల్ని బంధనాల నుండి విముక్తులుగా చేస్తాను. అజ్ఞానం యొక్క చెర నుండి మిమ్మల్ని విడుదల చేస్తాను. మీరు కోరుకున్నట్టుగా మీరు కోరిందల్లా ఇచ్చేవాడిని కాను నేను. నేను తీసుకునేవాడిని మాత్రమే. కేవలం మేధావులు అయిన వారు తమ మేధస్సును ఉపయోగించి నన్ను అర్థం చేసుకోలేరు. నేను ఉన్నతోన్నతుడనే అయితే నన్ను అంచనా వేయడం మీ మేధస్సుకు సాధ్యం కాదు కదా. అదేవిధంగా పరిమితమైన మీ మానవ మనస్సును ఉపయోగించి నా కార్య విధానం యొక్క లోతును తెలుసుకొనుట కూడా సాధ్యం కాదు కదా. నన్ను ఎంతోమంది వెతుకుతారు, కానీ అతి కొద్ది మంది మాత్రమే నన్ను పొందుతారు. ఎంతటి మేధోపరమైన సాధన అయినా సరే నా లోతును కనుగొనలేరు. ఎవరైతే నన్ను ప్రేమించి నాలో తమను తాము పోగొట్టుకుంటారో వారు మాత్రమే నన్ను పొందగలరు అని అంటారు మన ప్రియతమ మెహర్ ప్రభు. అవతార్ మెహర్ బాబా కీ జై.